ఇంకోటి తెలుగు రాష్ట్రాల్లో కామన్గా ఉండే సమస్య, ఇప్పుడు ఏపీ నుంచి అడుగుతా ఉన్నారు, మాకు భూమి ఉంది కానీ దానికి సంబంధించిన పాస్బుక్ లేదు, ఎట్లా ఏ విధంగా పొందాలి?
ఇది ఇప్పటికి కూడా కీలకమే. ఎందుకంటే ఇప్పుడు భూమి ఉండి కాగితం లేకపోతే ఒక 20 ఏళ్ళ కింది వరకు సమస్య కాదు. ఎందుకంటే సాగు చేసుకోవడానికి కదా భూమి ఉన్నది, సాగు చేసుకోవడానికి ఎవరు వచ్చి తీసుకునేది లేదు, గవర్నమెంట్ నుంచి వచ్చే పెద్ద లబ్ధి కూడా ఏమీ లేదు. ఎప్పుడైతే ఈ మధ్యకాలంలో భూమికి సంబంధించి అంటే రైతుకు వెళ్ళాల్సిన ప్రతి బెనిఫిట్ భూ యజమానికి వెళ్ళటం మొదలైందో, నీకు ఏది రైతు భరోసా కావాలన్నా, రుణాలు కావాలన్నా, లేకపోతే మార్కెట్లో అమ్ముకోవాలన్నా, సబ్సిడీలు కావాలన్నా, ఏది కావాలన్నా భూమికి నీకు కాగితం ఉందా అని అడుగుతారు. ఏం కాగితం? పాస్బుక్. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా పాస్బుక్ ఉంటేనే ఏమైనా వస్తుంది. మరి ఇప్పుడు భూమి ఉండి రకరకాల కారణాల వల్ల పాస్బుక్ లేని వాళ్ళకి ఏం చేయాలి? ఎందుకు అసలు ముందు దాన్ని మీకు అర్థం కావాలి, మన అందరూ అర్థం చేసుకోవాల్సింది, వీక్షకులు అర్థం కావాల్సింది ఏంటంటే ఏ ఏ సందర్భాలలో మీకు భూమి ఉండి పాస్బుక్ లేకపోవచ్చు. ఒకటి, వారసత్వంగా భూమి వచ్చి ఉంటుంది, మీ పేరుతో పాస్బుక్ ఉండదు, చనిపోయిన పట్టదారు పేరుతో ఉండి ఉండొచ్చు. లేదా మీరు కొనుగోలు చేశారు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, కానీ మీరు దాన్ని ఇంకా మ్యూటేషన్ చేయించుకోవాలి, ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరగలేదు. మూడోది, అది మీరు ప్రభుత్వ భూమో లేకపోతే అటవీ భూమో మీరు సాగులో ఉండుంటారు, మీకు అది పట్టా రాలేదు, గవర్నమెంట్ భూమి, భూదాన భూమి ఇట్లాంటి వాటికి పట్టా రాలేదు. ఇక నాలుగోది ఏంటంటే సాదా బైనామాల ద్వారా కొని ఉంటారు, కానీ దానికి మీకు పట్టాలు రాలేదు. ఇక ఈ మూడు నాలుగు మేజర్ కేటగిరీస్, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన పరిష్కారం ఉంటుంది. మీకు సాదా బైనామా ద్వారా వచ్చి భూమి ఉండి పట్టా రాకపోతేనేమో ఇప్పుడు ఏపీలో అయితే మళ్ళీ అవకాశం ఉంది, దరఖాస్తు పెట్టుకోవాలి. తెలంగాణలో అయితే 20 ఏళ్ళు దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది, కొత్తగా అయితే కోర్టుకు పోవాల్సిందే. రెండోది, మీకు వారసత్వంగా భూమి వచ్చింది అంటే కనుక మీరు ఇప్పుడు మ్యూటేషన్ దరఖాస్తు పెట్టుకోవచ్చు, తెలంగాణ అయినా ఏపీ అయినా మ్యూటేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది కాబట్టి రిజిస్ట్రేషనే చేసుకోవచ్చు, వారసులు పోయి 100 రూపాయలు ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ప్రభుత్వ భూమి దున్నుకుంటున్నాము పట్టా కావాలి అంటే కనుక ఆంధ్రప్రదేశ్లో అయితే డిఫామ్ పట్టాకి దరఖాస్తు పెట్టుకోవచ్చు. డీకేటీ పట్టా, డిఫామ్ పట్టా అంటాం. తహసీల్దారు మీరు భూమి లేని పేదవాళ్ళు అయి ఉండి ప్రభుత్వ భూమి అనుభవంలో మీకు ఉంటే కనుక డిఫామ్ పట్టా అడగవచ్చు. తెలంగాణలో కూడా అట్లా అడగడం, లావణి పట్టా అడగడానికి అవకాశం ఉంది, కానీ ఇక్కడ అసైన్మెంట్ కమిటీలు ఏమీ లేవు కాబట్టి ప్రభుత్వం ఒక ఆలోచన చేసినట్టుగా వింటున్నాం. అసైన్మెంట్ కమిటీలు ఏర్పాటు చేసి మళ్ళీ అర్హత ఉన్న వాళ్ళకి లావణి పట్టాలు ఇవ్వచ్చే ప్రయత్నం, అది కనుక జరిగితే పట్టాలు అడగడానికి ఉంటుంది. ఇవి కాకుండా అది ఇనాం భూమి అయి ఉండొచ్చు, అంటే మీకు ఆ భూమి ఏ రకము, మీకు ఎలా వచ్చింది అనే దాన్ని బట్టి పాస్బుక్ తెచ్చుకునే మార్గాలు మారుతాయి. నేను కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు మీకు వివరించడం జరిగింది.